హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం ఈరోజు ఆత్మకూరులో పెదపూడి వారి ప్లాట్స్లో ఒక ఇంటికి మార్కింగ్ ఇచ్చాము. రేపే శంకుస్థాపన. గణితం 74 3/16 కుదిరింది. 9 ఆదాయం, రూపాయి ఖర్చుగా మనం గణితాన్ని చక్కగా కట్టాము. మీ ఇంటి నిర్మాణాన్ని నూతనంగా చేసుకుంటూ ఉంటే గనక మీ జన్మ నామ నక్షత్రాలకు అనుగుణమైనటువంటి గణితం కట్టి మీ గృహాన్ని నిర్మాణం చేసుకోవాలనుకుంటే మన మంగళగిరిలో మంచి సిద్ధాంతి గారు ఉన్నారు, వారిని సంప్రదించండి. చక్కటి గణితం కట్టి మీకు పర్యవేక్షణ చేసి చక్కగా మీ ఇంటిని, గృహాన్ని వాస్తు ప్రకారం నిర్మాణం చేస్తారు. అలాగే మీరు నివసిస్తున్న ఇంటిలో వాస్తు దోషాల నివారణ కొరకు సంప్రదించండి.